అసలు యూట్యూబ్ ఐడియా ఎవరిదో తెలుసా? మొదట్లో డేటింగ్ వెబ్సైట్లా స్టార్ట్ అయిన ఈ యూట్యూబ్ ఇప్పుడు అదొక రెవల్యూషన్గా మారింది. టూ థౌజండ్ ఫైవ్ ఫిబ్రవరి ఫోర్టీన్త్న యూట్యూబ్ రిజిస్ట్రేషన్ అయ్యింది. వన్ పాయింట్ సిక్స్ ఫైవ్ బిలియన్ డాలర్లు పెట్టి గూగుల్ యూట్యూబ్ని అక్వైర్ చేసుకుంది. యూట్యూబ్ గూగుల్దని మనందరం అనుకుంటాం, కానీ దీని వెనుక ఓ ముగ్గురు కష్టం ఉందని మనం అర్థం చేసుకోవాలి. చాడ్ హర్లీ, స్టీవ్ చెన్, జావేద్ కరీం అనే ముగ్గురు ఫ్రెండ్స్ రెండు వేల నాలుగులో ఇంటర్నెట్ అప్పుడప్పుడే అందుబాటులోకి రావడం మొదలైంది. వీడియోస్ ఎవరికైనా పంపాలన్నా అప్లోడ్ చేయాలన్నా బాగా టఫ్గా ఉండేది, చాలా టైం తీసుకునేది. అప్పుడు ఈ ముగ్గురికి ఒక ఐడియా వచ్చింది. ఎలాగైనా పబ్లిక్ వీడియోస్ని అప్లోడ్ చేయడానికి, షేర్ చేసుకోవడానికి ఒక వెబ్సైట్ అంటూ ఉండాలని డిసైడ్ అయ్యి తమ వద్ద ఉన్న సేవింగ్స్ని అలాగే డబ్బులు పూల్ చేసి వెబ్సైట్ తయారు చేశారు. యూట్యూబ్లో ఫస్ట్ వీడియో ఎవరు అప్లోడ్ చేశారో తెలుసా? One of the co founder Jawed Karim. రెండు వేల ఐదు ఏప్రిల్లో జూలో నిలబడి ఉన్న ఆ వీడియోని అప్లోడ్ చేశాడు. అలా మొదలైన యూట్యూబ్ ఇప్పుడు ప్రపంచాన్ని శాసిస్తోంది. మనకే ఇన్ఫర్మేషన్ కావాలన్నా గూగుల్లో సెర్చ్ చేసేవాళ్ళం, కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. ప్రతిదీ యూట్యూబ్లోనే సెర్చ్ చేస్తున్నాం, రైట్?